దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో anudina_Mana కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా నిండు హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినమంతా కూడా ప్రభు తన కృపతో మిమ్మలను నింపి ఆయన కృపాక్షేమం మీ వెంట ఉంచునుగాక. ఆమేన్. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో anudina_Mana కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీతో ప్రభు మాట్లాడబోతున్నారు. 119వ కీర్తన 147వ వచనంలో రాయబడిన మాట ఏంటంటే, తెల్లవారకు మునుపే మొర్రపెట్టి తిని నీ మాటల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నానని ఇక్కడ భక్తుడు తెలియజేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ భక్తుడు తెల్లవారక మునుపే దేవుని సన్నిధిలో మొరపెడుతున్నాడు. మొరపెట్టుట వలన ఆయన కలిగే దీవెనలు ఏంటంటే, ఆ మొరపెట్టే విధానం కూడా మనం గమనించినట్లయితే, అయ్యా నేను ఈ తెల్లవారకు మునిపే నీ సన్నిధిలో మొరపెట్టడానికి గల కారణం ఏంటంటే, నాకు నీ మాటల మీద ఆశ ఉందయ్యా, నీ స్వరము వినాలని కోరిక, నీ మాటలు వినాలని కోరిక అని భక్తుడు తెలియజేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందరైతే ఉదయకాలమే లేచి తెల్లవారుజామున ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తారో వారు నోరు విప్పి నీ స్వరము వినాలి ప్రభువా, నీ మాట మీద నాకు ఆశ ఉందయ్యా అని ఒక్క మాట అడగగలిగితే ఆయన మాట్లాడితే నీకు ఆదరణ కలుగుతుంది, ఆయన మాట్లాడితే నీకు సమాధానం కలుగుతుంది, ఆయన మాట్లాడితే నీకు నెమ్మది కలుగుతుంది. ఆయన మాటలో ఆదరణ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం ఆయన సన్నిధిలో ఆయన స్వరము కొరకు మనం కనిపెట్టాలి. చాలామంది మన సమస్యలు, మన పరిస్థితులన్నీ ప్రభుతో చెప్పుకుంటామే తప్ప ప్రభు స్వరం వినడానికి ఇష్టపడరు. కానీ ఈ ఉదయకాల సమయంలో ప్రభు మీతో మాట్లాడుతుండగా ప్రతిరోజు ఆయన స్వరాన్ని మనం వినగలిగితే ఆయన స్వరం మనల్ని నడిపిస్తుంది. ఒక మాటలో చెప్పాలంటే మనం నడవవలసిన మార్గాన్ని మనకు బోధిస్తుంది. He will guide us. అంటే ఆయన మనల్ని ఎలా నడిపించాలో మనకి బోధిస్తాడు. ఆయన స్వరం మనం వినగలిగితే తప్పుడు మార్గములు పోనివ్వకుండా ఒక తిన్నని మార్గములో మనల్ని నడిపిస్తుంది ఆయన స్వరం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్నప్పుడు ఆయన స్వరం వినడానికి మీరు ఇష్టపడండి. అందుకని భక్తుడు అంటాడు, ప్రతి ఉదయకాలమున నీ మాట కొరకు నేను ఎదురు చూస్తున్నానయ్యా. ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ చరిత్రలో మనం గమనిస్తే ప్రతి ఉదయకాలం లేచి దేవుని సన్నిధిలో మొరపెట్టిన భక్తులు అనేకులు మనకు కనబడతారు.
యేసు ప్రభువారు కూడా పెందల కాడ లేచి ఆయన ఒలీవల పర్వతమునకు వెళ్ళి అక్కడ మోకరించి ప్రార్థన చేసిన సన్నివేశాన్ని మనం గమనిస్తాం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుని సన్నిధిలో ఉదయకాలమే లేచి మోకరించి ప్రార్థన చేస్తారో వారు దేవుని కృపను పొందుకుంటారు. దేవుని కృప అనగా ఆయన స్వరం, దేవుని కృప అనగా ఆయన మన్నా, దేవుని కృప అనగా ఆ కృప ఎక్కలేని ఎత్తైన పర్వతానికి నిన్ను ఎక్కిస్తుంది. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుని కృప కొరకు మీరు కనిపెట్టి నాకు నీ స్వరం కావాలని మీరు అడగగలిగితే ఆయన స్వరము మిమ్మలను ప్రతిరోజు నడిపించునుగాక. దేవుడి మాటల చేత మిమ్ములను బలపరచునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రతి ఉదయకాలం anudina Manna అనే చిన్న కార్యక్రమం మీ వద్దకు వస్తుండగా తప్పనిసరిగా వీక్షించండి. దేవుడు మీకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. ప్రేమగల తండ్రి, ప్రభువా నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో నీ మాటలు వినుటకు నీ బిడ్డలు ఆశపడుతుండగా వారితో మీరు మాట్లాడండి. నీ స్వరాన్ని వారు వినుటకు మీరు సహాయం చేయండి. నీ స్వరములో ఆనందం ఉందయ్యా, నీ స్వరములో ఆదరణ ఉందయ్యా, నీ మాటలో ప్రభువా మకరందం ఉందయ్యా. నీ మాట విన్న ప్రతి వారి జీవితంలో ఓటమి అనే మాట ఉండదు నాయన. ఓటమి ఎరగని గొప్ప ప్రయాణం వారికి మీరు ఇవ్వబోతున్నారు, విజయాన్ని మీరు ఇవ్వబోతున్నారు. అట్టి విజయం ప్రతి వారికి మీరు అనుగ్రహించమని యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
నాన్నవారే నిందలు మోపగా, స్నేహితులే కీడే చేయగా, మేలులెన్నో పొందిన వారే అవమానించగా, న్యాయాధిపతివై ఘనతనిచ్చవు.
నాన్నవారే నిందలు మోపగా, స్నేహితులే కీడే చేయగా, మేలులెన్నో పొందిన వారే అవమానించగా, న్యాయాధిపతివై ఘనతనీచావు.
ఎనలేని నన్ను నీవు గొప్ప చేయ మొదలు పెట్టవయ్యా. నే ఓడిన చోటనే నా పక్షమై పితరుల అభిషేకమిచ్చవయ్యా.
నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.
యేసుదేవ సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు.
శుద్ధుడవు పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.
యేసుదేవ సీయోను రాజా స్తుతులకు అర్హుడవు, శుద్ధుడవు పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.
విలువైనది నీ బంధము, అతీతమైనది నీ అనురాగము. నీ ప్రేమ ఎన్నటికీ నన్ను మరచిపోలేదు.
నీ కృప ఎన్నటికీ నన్ను దాటిపోలేదు.
నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.